చాలామంది లేడీస్ ఈ మధ్య నేను అన్నప్పుడు నాకు ఏదైనా చెయ్యాలని ఉంది, కానీ నాకు ఏ స్కిల్ లేదు అంటున్నారు. ఏ స్కిల్ లేకైనా మన ఇండియన్ విమెన్కి ఉన్న ఒకే ఒక స్కిల్ వంటలు బాగా చేయటము. అలా కాకుండా పచ్చళ్ళు బాగా పెట్టడము, పొడులు బాగా చేయటం ఉంటుంది. మీరు నమ్మరు, ఈ రోజుల్లో అంటే మ్యాక్సిమము పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళు తగ్గారు, కొనుక్కునే వాళ్ళు ఎక్కువైపోయాం. ఎందుకంటే అబ్బా అదంతా ఎవరు కష్టపడతాం రా బాబు, మంచిగా కమ్మగా ఎవరైనా పెట్టిస్తే బాగుండు అని ఉంటుంది. మీకు వచ్చినా సరే, లేదు మీ అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు ఎవరైనా సరే అద్భుతంగా పెట్టి ఉంటారు. మీరు చక్కగా దాన్ని తలుచుకుంటేనే మీ నోట్లో నీళ్లు ఊరుతున్నట్టు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు ఆ రెసిపీని మీరు ఇంట్లో వాళ్ళతోటి కొన్ని రోజులు కల్పించుకొని, వాళ్ళతోటి అలవాటు చేసుకుని, వాళ్ళ దగ్గర ఆ రెసిపీ తీసుకొని మీరు 1-2 సార్లు చిన్న చిన్నగా 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ ఇంటి చుట్టుపక్కన వాళ్ళకి చెప్పండి, ఆ తర్వాత మీ పక్కనే ఉన్న బేకరీలకు చెప్పండి, ఆ తర్వాత మీ పక్కనే ఉన్న హోటల్స్కి చెప్పండి. అలా స్లోగా మీరు నచ్చిన తర్వాత మీ ఓన్గా మీరే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని, అకౌంట్ క్రియేట్ చేసుకొని కూడా సెల్ చేయొచ్చు. మీరు అనుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వరిస్తుంది, డబ్బు మిమ్మల్ని వరిస్తుంది. ఓన్లీ మీరు నిర్ణయం తీసుకొని కష్టపడడం మొదలు పెట్టడమే లేట్.